సార్ చెప్పండి, Malkajigiriలో పార్లమెంట్ ఫైట్ ఏ విధంగా ఉండబోతుంది?
పార్లమెంట్ ఫైట్ అందరూ అనుకుంటున్నట్టుగా హోరాహోరీ ఏముండదు, వన్ వే ఉంటది. బీజేపీకి వన్ వే ఉంటది, etela rajender గారికి వన్ వే ఉంటది. ఎందు గురించి అంటే అసలు ఆయనకు దీటైన అభ్యర్థి ఎవరు లేరు. ఇప్పుడు ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి గాని కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గాని, వీళ్ళిద్దరూ etela rajender కు సమానమైన వ్యక్తులు కానీ కాదు అసలు. అందుకనే హోరాహోరీ ఏముండదు, ఈజీగా ఉంటది. etela rajender గారు సునాయాసంగా malkajigiri కేవలము ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కొక్క లక్షతో గెలిచే అవకాశం ఉంది. 7 నియోజకవర్గాలలో 7 లక్షలతో గెలిచినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఏదైతే ఉన్నదో దేశంలోనే పెద్ద నియోజకవర్గం. ఇప్పటికే దాదాపు 37 లక్షల పైన ఉన్నది. ఎలక్షన్ దగ్గరికి పూర్తి అప్పటిదాకా కూడా ఇంకా రిక్రూట్మెంట్ అయితేనే ఉన్నది, ఇంకా ఓటర్లు నమోదు చేస్తూనే ఉన్నారు. దాదాపు 40 లక్షల ఓట్ల వరకు అవుతుంది. కాబట్టి ఆయన 7 లక్షల ఓట్ల మెజారిటీతోని గెలుస్తాడని అనిపిస్తున్నది. ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా నరేంద్ర modi గారి హవా ఫుల్ ఉన్నది. దానికి తగినట్టుగా క్యాండిడేట్ కూడా తక్కువేం కాదు. నరేంద్ర modi గారు ఏ విధంగా అయితే దేశంలో ఫేమస్, etela rajender గారు మన రాష్ట్రంలో ఫేమస్. ఎందుకంటే ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కానీ లేదా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆయన చేసిన సేవలు ఏవైతున్నాయో ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తండ్రి చనిపోతే పిల్లలు హాస్పిటల్కి పోలేదు, తల్లి చనిపోతే పిల్లలు హాస్పిటల్కి పోలేదు, కొడుకు చనిపోతే తండ్రి పోలేదు, మాకెక్కడ అంటుకుంటారు అనే భయంతో ఎవరు కూడా హాస్పిటల్ పోకుండా శవాలను కూడా ఇంటికి తీసుకుపోని పరిస్థితులలో etela rajender గారు మొత్తం తిరిగిన హాస్పిటల్స్, గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్ కానీ అన్ని తిరిగి శవాల మధ్యలో తిరుగుతూ అన్క్లెయిమ్డ్ శవాలన్నింటినీ కూడా మున్సిపాలిటీ సహకారంతో మొత్తము ఖననం చేయించారు. అంటే అంత భయంకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ఆయన మరి అంత ధైర్యంతో తిరిగి మరి రోగులలో వ్యాధిగ్రస్తులలో వాళ్ళ ధైర్యాన్ని ఇచ్చిండు. అదేవిధంగా మరి ఎప్పుడైతే ఈ విధంగా ఆయన తిరుగుతున్నాడో ప్రజలందరూ కూడా టీవీలలో చూస్తా ఉన్నారు. మరి ఒక్కటే ఒక్క ఆయన కాన్వాయ్ హైదరాబాద్ లో తిరిగింది కానీ ఏ మినిస్టర్ కాన్వాయ్ కూడా తిరగలేదు. ఏ మినిస్టర్ కూడా బయటకు వచ్చి ఒక హాస్పిటల్ విజిట్ చేయలేదు. మరి ముఖ్యమంత్రికి జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే వైద్య ఆరోగ్య శాఖతో పాటు అన్ని ఉంటాయి కాబట్టి ఆయన కనీసం ఒక్కసారి కూడా ఒక్క హాస్పిటల్ కూడా పోలేదు. అయితే ఈయన తిరుగుతున్నటువంటి సేవలు చేసి మీకు గుర్తుండాలి, అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తి, ఆయన etela rajender గారు కరోనా టైంలో చేసిన సేవలకు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానని సెల్యూట్ చేసిన సంఘటన కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. మరి అంత బాగా పనిచేసే వ్యక్తి మరి ఇక్కడ malkajigiri పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి అభ్యర్థిగా ఉన్నాడంటే అసలు ఇంతకంటే మంచి అభ్యర్థి అసలు ఎవరు దొరకరు, ఏ పార్టీ దొరకరు. అందుకనే ప్రజలందరూ కూడా ఏమంటున్నారు, cutting across the party lines, పార్టీలకు లేకుండా పార్టీలకు అతీతంగా ఓట్లేయడానికి రెడీగా ఉన్నారు. ఏమంటున్నారంటే అప్పుడంటే అసెంబ్లీ ఎలక్షన్స్ చిన్న ఎలక్షన్స్, ఇప్పుడు పెద్ద ఎలక్షన్స్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్, సెంట్రల్లో modi గారు రావాలి. ఎందుకంటే వారు మన దేశానికి చేస్తున్న సేవ ఏదైతుందో ఇంతకుముందు ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా చేయలేదు. తర్వాత మన దేశానికి ఎనలేని సేవ చేస్తూ మంచి పేరు తీసుకొచ్చినాడు. ప్రపంచవ్యాప్తంగా మనకు మంచి పేరు వచ్చింది. ఇంతకుముందు ఇండియన్స్ అంటే మన వాళ్ళు, మన పిల్లలు ఎంతో మంది బయట దేశాల్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి అంత ఆదరణ లభించకపోయేది. మరి ఈనాడు ఇండియన్స్ అంటే ఎంతో ఆదరణ లభిస్తా ఉన్నది. ఎందుకంటే మొన్న మనం చూసినాము, రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలందరూ అక్కడ పట్టుబడి ఉన్నప్పుడు మరి మన పిల్లల్ని సురక్షితంగా తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆయన రష్యాతోని ఉక్రెయిన్ తోని మాట్లాడి 6 గంటల సేపు యుద్ధాన్ని ఆపించి మన పిల్లల్నే కాకుండా పాకిస్తానీ, తర్వాత వేరే బంగ్లాదేశ్, ఇతర దేశస్తుల పిల్లలు కూడా మన జెండా కింద వాళ్ళు బయటకు వచ్చినారంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ప్రపంచంలో ఒక మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఆమె ఇక్కడ పాకిస్తాన్ లో గాని, బలూచిస్తాన్ లో గాని, ఆఫ్ఘనిస్తాన్ లో గాని వాళ్ళందరూ ప్రజలు ఏమంటున్నారు, మాకు నరేంద్ర modi లాంటి మనకు నాయకుడు లేడు, మాకు నరేంద్ర modi లాంటి నాయకుడు మాకు కూడా ఉంటే ఎంతో బాగుంటది అని. ఇంకో స్టెప్ ముందుకేసి పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే ఉన్నదో అక్కడి ప్రజలు అంటున్నారు, మేము ఇండియన్ యూనియన్ లో కలుస్తాము, మేము ఇండియాలో ఉంటాము అని. మాకు అసలు మాకు పాకిస్తాన్ పాలన ఏం బాగలేదు, మరి మేము తిండి లేక పస్తులు పడి ఉంటున్నాము, జీవితం భారంగా మారింది, మేము ఇండియాలో కలిస్తే బాగుంటుందని ఆ విధంగా మాట్లాడుతున్నారు. అట్లా ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఎంతో టైం పడుతుంది. కానీ అట్లాంటి నాయకుడి అండర్లో మరి బీజేపీ నుంచి ఇక్కడ నుంచి etela rajender పోటీ చేయడం, etela rajender కూడా ఏం తక్కువేం కాదు, ఆయన చాలా సేవలు చేసిండు కాబట్టి ప్రజలు ఆయనను తప్పకుండా ఆదరిస్తారు, తప్పకుండా పెద్ద మెజారిటీతో గెలుస్తారని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.